ఏంటి మామ, విరాట్ నిజంగానే ఆర్సీబీ టీంని వదిలేస్తున్నాడా? అసలు ట్వంటీ ట్వంటీ సిక్స్ ఐపీఎల్లో ఆడుతాడా? ఆడితే ఏ టీం వైపు ఆడుతాడు? రండి తెలుసుకుందాం. మామ, వీడియోలో వెళ్లే ముందు ప్లీజ్ వీడియోకి ఒక చిన్న లైక్ వేసుకోండి. ఎందుకంటే మీలాంటి ఒక పది మంది ఫ్యాన్స్ కి ఈ వీడియో రీచ్ అవుతుంది. ప్లీజ్ చిన్న లైక్ వేసుకోండి. తెలిసింది ఏంటంటే విరాట్ ఆర్సీబీతో ఉన్న కమర్షియల్ కాంట్రాక్ట్ సైన్ చేయలేదు. దీంతో ఫ్యాన్స్ అందరూ విరాట్ ఐపీఎల్ లో ఇక ఆడడు, రిటైర్మెంట్ అవుతాడు అని అనుకుంటున్నారు. కానీ మామ, నిజం చెప్పాలంటే విరాట్ ఐపీఎల్ ఆడుతాడు. కమర్షియల్ కాంట్రాక్ట్ అంటే అది కేవలం బ్రాండింగ్, యాడ్స్, ప్రమోషన్ కోసం ఒక ఒప్పందం. ఎగ్జాంపుల్, విరాట్ కోహ్లీ ఆర్సీబీతో కమర్షియల్ కాంట్రాక్ట్ సైన్ చేయలేదు అంటే ఆర్సీబీ వాళ్ళు విరాట్ కోహ్లీ ఫేస్ ని, బాడీని వాళ్ళ యాడ్స్ అండ్ ప్రమోషన్ లో యూజ్ చేయొద్దు. అంతేగాని దీనికి గేమ్ కి ఏం సంబంధం లేదు. ప్లేయింగ్ కాంట్రాక్ట్ అంటే గేమ్ ఆడడానికి ఉండే ఒప్పందం. ఒకవేళ దీని మీద విరాట్ కోహ్లీ సైన్ చేయకపోతే అతను ఐపీఎల్ లో ఆడడు. ఈ విషయంలో ఆకాష్ చోప్రా కూడా ఇలా అన్నాడు: వాస్తవానికి విరాట్ కోహ్లీ కమర్షియల్ కాంట్రాక్ట్ సైన్ చేయలేదు, కానీ ఆయన ఎక్కడ ఐపీఎల్ లో రిటైర్మెంట్ అవుతున్నాను అని చెప్పలేదు. అలాగే విరాట్ కోహ్లీ ట్వంటీ ట్వంటీ సిక్స్ లో తప్పకుండా ఆర్సీబీ టీమ్ కి ఆడుతారు అని చెప్పారు. ఫ్రెండ్స్, మరి మీరేమనుకుంటున్నారు? విరాట్ కోహ్లీ ట్వంటీ ట్వంటీ సిక్స్ లో రిటైర్మెంట్ అవుతాడా లేదా ఆర్సీబీ టీం వైపు ఆడుతాడా? త్వరగా కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.